GeethuMohandas డైరెక్షన్లో కన్నడ నటుడు యష్ హీరోగా నటిస్తున్న toxic movie నుండి హీరో పుట్టినరోజు సందర్భంగా హీరో ఇంట్రడక్షన్ వీడియో విడుదల చేశారు. ఇందులో యష్ రాయా అనే పాత్రలో నటిస్తున్నారు. ఇటీవల విడుదల చేసిన హీరో ఇంట్రడక్షన్ వీడియోలో యష్ ఒక విదేశీ నటితో కలిసి నటించిన కారు సీన్ వైరల్ అవుతుంది. పైగా ఆ విదేశీ నటి అందరి దృష్టిని ఆకర్షించింది. ఈ నేపథ్యంలోనే ఈమె ఎవరు, ఈమె బ్యాక్గ్రౌండ్ ఏంటి, అసలు ఈమె ఎక్కడ నుంచి వచ్చింది అనే విషయాలు తెలుసుకోవడానికి నేటిజన్స్ తెగ వెతికేస్తున్నారు. మరి ఈమె ఎవరు, ఈమె నేపథ్యం ఏంటి, ఇలా పలు విషయాల గురించి ఇప్పుడు చూద్దాం. వీడియో చివరి వరకు చూడండి. Please like, share and subscribe చేసుకోవడం మర్చిపోకండి. ఒక్క కారు సన్నివేశంతో వెలుగులోకి వచ్చిన ఈమె సినిమా విడుదలకు ముందే సంచలనం సృష్టించింది అని చెప్పుకోవచ్చు. ఈమె పేరు natalie burn. ఉక్రెయిన్ అమెరికన్ నటి. 2006 నుండి హాలీవుడ్ చిత్రాలలో పనిచేస్తుంది. 2006 నుండి హాలీవుడ్ చిత్రాలలో పనిచేస్తుంది. ఉక్రెయిన్లోని కైవ్లో నటాలియా గుస్లిస్టాయాగా జన్మించింది. ఇక సినిమాల మీద ఇష్టంతో అమెరికాకు వెళ్ళిపోయిన ఈమె అక్కడ సినిమాలు చేస్తూ సెటిల్ అయిపోయింది. The Expendable 3, Mechanic Resurrection వంటి యాక్షన్ చిత్రాలలో నటించి ప్రేక్షకులను ఆకట్టుకుంది. The Comeback Trail, Eyes in the Trees వంటి థ్రిల్లర్ చిత్రాలలో కూడా నటించి ఆకట్టుకుంది. ఇకపోతే ఈమె నటి మాత్రమే కాదు, నిర్మాతగా, మార్షల్ ఆర్టిస్ట్గా కూడా మంచి పేరు దక్కించుకుంది. ప్రస్తుతం కన్నడ చిత్రమైన టాక్సిక్ సినిమాలో natalie burn నటించడమే కాకుండా సహ నిర్మాతగా కూడా పనిచేస్తుంది. ఇకపోతే నిర్మాతగా ఇప్పటికే పలు చిత్రాలను నిర్మించిన ఈమె అటు మార్షల్ ఆర్ట్స్లో కూడా మంచి శిక్షణ పొందింది. పైగా 4 భాషలు కూడా మాట్లాడగలదు. ఇకపోతే తొలిసారి ఇండియన్ సినిమాలో నటించడమే కాకుండా నిర్మాతగా కూడా వ్యవహరిస్తుంది. మరి ఈ సినిమా ఆమెకు ఎలాంటి విజయాన్ని అందిస్తుందో చూడాలి. టాక్సిక్ సినిమా విషయానికి వస్తే అప్పటి వరకు కేవలం కన్నడ ఇండస్ట్రీ వరకు మాత్రమే తెలిసిన యష్ కేజీఎఫ్ ఫ్రాంచైజీ సినిమాల తర్వాత పాన్ ఇండియా హీరోగా అయిపోయారు. ఆ రెండు సినిమాల వల్ల ఆయనకు ఎంతో స్టార్డమ్, క్రేజ్, డిమాండ్ ఏర్పడ్డాయి. అందుకే కేజీఎఫ్ 2 తర్వాత యష్ ఏ డైరెక్టర్తో సినిమా చేస్తారా, ఎలాంటి సినిమా చేస్తారా అని అందరూ ఎంతో ఆసక్తిగా ఎదురు చూశారు. కానీ యష్ మాత్రం అందరి అంచనాలకు భిన్నంగా గీతూ మోహన్ దాస్ అనే లేడీ డైరెక్టర్తో చేతులు కలిపారు. ఎవరూ ఊహించని విధంగా గీతుతో సినిమాను ఓకే చేసిన యష్ ఆ మూవీలో నటించడం మాత్రమే కాకుండా దానికి నిర్మాతగా కూడా వ్యవహరిస్తున్నారు. టాక్సిక్ అనే టైటిల్తో తెరకెక్కుతున్న ఈ మూవీని గ్యాంగ్స్టర్ సినిమాగా వస్తుండగా ఈ సినిమాలో భారీ తారాగణమే నటిస్తుంది. ఈ సినిమాను ఇంగ్లీష్లో కూడా ఒకేసారి తెరకెక్కిస్తుండడంతో పాటు సినిమాలో పలు హాలీవుడ్ టెక్నీషియన్లను కూడా ఇన్వాల్వ్ చేసి టాక్సిక్కు మంచి బజ్ తీసుకొని వచ్చారు. రీసెంట్గా ఈ సినిమా నుంచి యష్ బర్త్డే సందర్భంగా టీజర్ను రిలీజ్ చేయగా ఆ టీజర్కు ఆడియన్స్ నుంచి మంచి రెస్పాన్స్ వస్తుంది. అయితే టీజర్ రిలీజ్ తర్వాత సినిమాలో నటించిన నటీనటుల రెమ్యునరేషన్ గురించి తెగ డిస్కషన్ నడుస్తుంది. 300 కోట్ల భారీ బడ్జెట్తో రూపొందుతున్న ఈ సినిమా కోసం యష్ ఏకంగా 50 కోట్ల వరకు రెమ్యునరేషన్ తీసుకుంటున్నారని, హీరోయిన్గా నటిస్తున్న కియారా అద్వానీ గతంలో కంటే చాలా ఎక్కువగా తన రెమ్యునరేషన్ పెంచి 15 కోట్లు తీసుకుంటున్నారని, కీలక పాత్రలో నటిస్తున్న నయనతార 12 నుంచి 18 కోట్ల వరకు ఛార్జ్ చేస్తున్నారని అంటున్నారు.
తారా సుతారియా 2 నుంచి 3 కోట్లు తీసుకుంటున్నారని, హ్యూమా ఖురేషి 2 నుంచి 3 కోట్లు అందుకుంటున్నారని, రుక్మిణి వసంత్ 3 నుంచి 5 కోట్లు తీసుకుంటున్నారని అంటున్నారు. ఈ వార్తలో నిజమెంతన్నది పక్కన పెడితే టాక్సిక్లోని తారాగణం కోసమే బడ్జెట్ భారీగా పెరిగిందనేది వాస్తవం. మార్చి 19న రిలీజ్ కానున్న టాక్సిక్ ఎలాంటి ఫలితాన్ని ఇస్తుందో చూడాలి. క్రిటికల్ సినిమాలతో ప్రపంచవ్యాప్తంగా భారీ గుర్తింపు తెచ్చుకున్న ప్రముఖ లేడీ డైరెక్టర్ GeethuMohandas తొలి కమర్షియల్ ప్రాజెక్టుగా తెరకెక్కుతున్న చిత్రం టాక్సిక్ భారీ అంచనాల మధ్య మార్చ్ 19వ తేదీన ప్రేక్షకుల ముందుకు రాబోతుంది. ఈ నేపథ్యంలోనే యష్ పుట్టినరోజు సందర్భంగా ఈయన పాత్రను రివీల్ చేస్తూ ఒక చిన్న గ్లిమ్స్ రిలీజ్ చేశారు. ఈ గ్లిమ్స్ ద్వారా కథ ఏంటో చెప్పలేదు, కానీ హీరో క్యారెక్టరైజేషన్ పరిచయం చేశారు. పాన్ ఇండియా భాషలైన కన్నడ, తెలుగు, తమిళం, మలయాళం, హిందీ భాషలతో పాటు ఇంగ్లీష్లో కూడా ఈ సినిమా విడుదల కాబోతుంది. అయితే వినూత్నంగా ఇంగ్లీష్ భాషలో గ్లిమ్స్ రిలీజ్ చేయడం అభిమానులను కాస్త ఆశ్చర్యపరిచింది. ఇకపోతే ఈ సినిమాలో యష్ రాయా అనే పాత్రలో నటిస్తున్నట్లు గ్లిమ్స్ ద్వారా తెలియజేశారు. ఇక ఇదంతా బాగానే ఉన్నా తాజాగా చెప్పలేని రీతిలో గ్లిమ్స్లోని కొన్ని సన్నివేశాలు అభిమానులను ఆశ్చర్యపరచడమే కాకుండా కొంతమందిని ఆగ్రహానికి కూడా గురి చేస్తున్నాయనే వ్యాఖ్యలు వ్యక్తమవుతున్నాయి. చెప్పడానికి సభ్యతగా లేని సన్నివేశాలను GeethuMohandas సినిమాలో చూపించబోతున్నారని అభిమానులు కామెంట్స్ చేస్తున్నారు. సాధారణంగా హాలీవుడ్ వెబ్ సిరీస్లో కనిపించే అడల్ట్ టైప్ కంటెంట్ ఇందులో చేర్చడమే ఆశ్చర్యం అంటే అసలు ఇలాంటి సన్నివేశాలను చూపించే ప్రయత్నం చేసి అభిమానులను మరింత షాక్లోకి తీసుకుని వెళ్లారు. ఇకపోతే ఆశించినట్లే మాస్ అవతారంలో అభిమానులు కోరుకున్నట్లే ఉన్నారు యష్. కానీ ఇలాంటి అడల్ట్ టైప్ కంటెంట్ మాత్రం ఎవరూ ఊహించలేదు. మొత్తానికైతే పీరియాడిక్ సెటప్లో రూపొందిన ఈ గ్యాంగ్స్టర్ డ్రామా నుండి విడుదలైన ఈ గ్లిమ్స్ ఇప్పుడు విమర్శకుల చేత ట్రోల్స్ ఎదుర్కొనే అవకాశాలు లేకపోలేదు. కొంతమంది ట్రోల్స్ కూడా చేస్తున్నారు. మరి దీనిపై ఇంకెలాంటి రచ్చ జరుగుతుందో అనే వాదనలు కూడా వినిపిస్తున్నాయి. టాక్సిక్ సినిమా విషయానికి వస్తే యష్ 19వ సినిమాగా వస్తున్న ఈ సినిమా మార్చ్ 19వ తేదీన విడుదల కాబోతుంది. KVN productions, monster mind creations బ్యానర్లపై వెంకట్ K Narayana, Yash సంయుక్తంగా నిర్మిస్తున్నారు. ఇందులో రుక్మిణి వసంత్, కియారా అద్వానీ, నయనతార, తారా సుతారియా, అక్షయ్ ఓబరాయ్ లాంటి భారీ తారాగణం భాగమైంది. రాజీవ్ రవి సినిమాటోగ్రఫీ అందిస్తుండగా రవి బస్రూర్ దీనికి సంగీత దర్శకుడిగా పనిచేస్తున్నారు.